వాహ్, ఇది ఓ మ్యాచ్ ఇచ్చే కిక్ అంటే. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో సరైన థ్రిల్లర్ పడట్లేదు అనుకుంటున్న టైంలో పడింది Afghan versus England match. Group ఏలో సెమీస్ బెర్తులు ఇప్పటికే కన్ఫర్మ్ అయిపోయాయి. ఎలిమినేట్ అయిన వాళ్ళకు టికెట్లు కూడా బుక్ చేసేసుకున్నారు. కానీ గ్రూప్ బి మాత్రం ఓ వర్షంకి అడ్డంగా బలైపోయింది. సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియా మధ్య మ్యాచ్ వర్షం కారణంగా రద్దవడంతో నిన్న రాత్రి జరిగిన England Afghanistan మ్యాచే కీలకంగా మారిపోయింది. Do or die సిచ్యువేషన్లో సిరీస్లో నిలబడాలంటే తప్పనిసరిగా గెలవాల్సిన మ్యాచ్లో పసికోన ఆఫ్ఘన్, అరే ఎన్నిసార్లు చెప్పాలరా మేం పసికోన కాదు కసికోన అని. సర్లే ఈ England వాళ్ళకే మళ్ళీ చెప్పాలా, చెప్పాం చూసుకోండి అన్నట్లు బజ్బాల్ టీంని Afghanistan బంతాడేసింది. టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న ఆఫ్ఘన్ ఆదిలోనే మూడు వికెట్లు కోల్పోయినా ఇబ్రహీం జాద్రాన్ అనే గట్సున్న కుర్రోడి అద్భుతమైన ఆటతో రేస్లోకి స్పేస్ ఎక్స్ రాకెట్లా దూసుకొచ్చింది. కెప్టెన్ షాహిదీ, అజ్మతుల్లా, నబీ లాంటి ఆటగాళ్లను అడ్డంగా పెట్టుకుని రవి అస్తమించని సామ్రాజ్యానికి కాబూలీ బిర్యానీ తినిపించేశాడు ఇబ్రహీం జాద్రాన్. ఏకంగా నూట డెబ్బై ఏడు పరుగులు బాదాడు జాద్రాన్. అది కూడా నూట నలభై ఆరు balls with twelve fours and six sixers. Mind blowing innings ఇది. దెబ్బకు బెన్ డకెట్ పేరు మీద ఉన్న ఛాంపియన్స్ ట్రోఫీ హైయెస్ట్ స్కోరర్ అనే రికార్డు ఇబ్రహీం జాద్రాన్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. ఆఫ్ఘన్ మూడు వందల ఇరవై ఐదు పరుగులు స్కోర్ పెట్టింది బోర్డు మీద. This is the first time Afghan వన్డేలో మూడు వందల స్కోర్ని కూడా దాటడం. సరే, మూడు వందల ఇరవై ఆరు రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన England సేమ్ ఆఫ్ఘన్ లానే ముప్పైకే రెండు వికెట్లు కోల్పోయింది. కానీ Ben Duckett, Jos Buttler, Overton తోడుగా జో రూట్ అయితే అద్భుతమైన ఫైట్ బ్యాక్ ఇచ్చాడు. కంటెంట్ ఉన్నోడికి టెస్ట్లు అయితే ఏంటి, వన్డేలు అయితే ఏంటి, దేకో మేరా ఫామ్ అన్నట్లు చేజింగ్లో సెంచరీ బాధేశాడు. నూట ఇరవై పరుగులు చేశాడు జో రూట్. ఇన్ఫ్యాక్ట్ రూట్ని అవుట్ చేశారు కాబట్టే Afghanistan గెలిచింది. స్కోర్ బోర్డు మీద కొట్టాల్సిన పరుగులు ఎక్కువగా ఉండడంతో England తీవ్రంగా ప్రతిఘటించిన ఆఫ్ఘన్ బౌలర్లు చాలాసార్లు తమ ఇన్ఎక్స్పీరియన్స్ని చూపించిన పెద్దగా ఇబ్బంది అయితే ఎదురవ్వలేదు. కానీ చివరికి వచ్చేసరికి అయితే టెన్షన్ పెరిగిపోయింది. బట్ బ్యాటింగ్లో నలభై ఒక్క పరుగులు చేసిన అజ్మతుల్లా ఒమర్జాయ్ బౌలింగ్లోనూ ఐదు వికెట్లు తీసి England ను అడ్డుకున్నాడు. ఫలితంగా Afghanistan మరోసారి ఐసీసీ టోర్నీలో England కు ఊహించని షాక్ ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లోనూ ఇలానే England కు షాక్ ఇచ్చి ఏకంగా సెమీస్కి అర్హత సాధించింది ఆఫ్ఘన్. అప్పుడు సెమీస్లో ఆస్ట్రేలియాతో ఆడి మ్యాక్స్వెల్ అరివీర డబుల్ సెంచరీతో ఓడిపోయిన ఆఫ్ఘన్ ఇప్పుడు రేపు ఛాంపియన్స్ ట్రోఫీలో తర్వాత దశకు దర్జాగా వెళ్లాలంటే మళ్ళీ ఆస్ట్రేలియానే ఓడించాలి. లేదంటే పక్క మ్యాచ్ల సమీకరణాలపై ఆధారపడాల్సి ఉంటుంది.